నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఎప్పుడూ చేపల కూరని ఒకేలా కాకుండా ఇలాగా మామిడికాయ ముక్కలు, ములంకాడ ముక్కలు, బెండకాయ ముక్కలు వేసి చెరువు చేపను తెచ్చుకొని ఈ విధంగా పులుసు పెట్టి చూడండి. ఒక్క పూటకే కూరంతా అయిపోతుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. అందులో వేసిన ములంకాడ అవనివ్వండి, బెండకాయ అవనివ్వండి, మామిడికాయ అవనివ్వండి, మంచి టేస్ట్గా ఉంటుందండి. చేయడం కూడా చాలా సులువు. ఈ విధంగానే ఒక్కసారి చేసి చూడండి, మరలా మరలా ఇలాగే చేసుకొని తింటారు. మరి ఈ టేస్టీ శీలావతి చేపల పులుసు కూరని వెజిటేబుల్స్ వేసి ఏ విధంగా చేయాలో చూద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. ముందు మసాలా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ సైజు అల్లం ముక్కని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పదిహేను లవంగాలు, కొన్ని చెక్క ముక్కలు, రెండు స్టార్ పువ్వులు, అల్లం కట్ చేసుకున్న ముక్కలు, అలాగే రెండు స్పూన్ల ధనియాలు, అలాగే ఇందులోని ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక పదిహేను వెల్లుల్లి రేకలు వేసుకొని, అలాగే ఈ సైజు కొబ్బరి ముక్కని ముక్కలుగా కోసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సైజ్ అంతా ఉల్లిపాయ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు ఉల్లిపాయలు అండి చిన్న ముక్కలు కోసుకోవాలి. రెండు టమాటాలు కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక పది పచ్చిమిరపకాయలు. ఈ సైజు మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. కర్రీ దించుకునే ముందు వేసుకునే పౌడర్ అండి, కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. స్మాల్ స్పూన్ తోటి ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, అలాగే స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూన్ ధనియాలండి. వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. పది చేప ముక్కలు అయితే తీసుకున్నానండి, బుర్రా తోక కలిపి. వీటిని ఉప్పు పసుపు వేసుకొని చక్కగా క్లీన్ చేసుకొని ప్రక్కన పెట్టేసుకున్నానండి. మిగిలిన చేప తొమ్మిది చేపల ముక్కలు వేరేగా పులుసు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే కర్రీలోకి ఒక ఎనిమిది ములంకాడలు, ఒక ఎనిమిది బెండకాయలు తీసుకున్నానండి. కర్రీ చేసుకోవడానికి ఆవాల నూనె అయితే వాడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చేపల పులుసు ఇంకా తిరిగే లేదండి. ఒక స్పూను ఆవాల నూనె వేసుకుంటున్నానండి. అలాగే ఈ అదే స్పూన్ తోటి ఒక ఐదు స్పూన్లు రిఫైండ్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసేసుకొని కొంచెం అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని టమాటాని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా టమాటా అన్నది కొంచెం బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గింది కదండి. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోని మనం ముందుగా రుబ్బు పెట్టుకున్న చేపల మసాలా పేస్ట్ ఉంది కదండి, దాన్ని ఒక పెద్ద టేబుల్ స్పూన్ తోటి ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని దీన్ని అంతటిని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మసాలా అయితే చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోని ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేను ఈ స్పూన్ తోటి ఒక టూ స్పూన్స్ నిండా వేసుకుంటున్నానండి. దీని అంతటిని కూడా ఒక్కసారి బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ ఒక పది పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. చేపల పులుసు అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇది కొత్తగా ఆడించిన కారం అండి, చాలా స్పైసీగా ఉంది. ఒక రెండు స్పూన్లు అయితే నిండా కారం అయితే వేసేసుకున్నానండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అంతటిని వేసేసుకుంటున్నాను. తగినన్ని నీళ్ళు వేసుకొని చింతపండు రసాన్ని అంతటినీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని అంతటినీ బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే పది పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, వాటిని మధ్యని కట్ చేసి పెట్టేసుకున్నాను. వాటన్నింటినీ కూడా వేసేసుకొని దీని అంతటిని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత ఈ లోటాతోటి, ఒక చిన్న లోటా అండి అది, గ్లాస్ చొప్పున అయితే ఒక రెండు గ్లాసులు అవుతాయి. లోటాతోటి ఒక లోటా నీళ్ళు వేసేసుకుని దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా మరుగుతున్నంత వరకు ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మరగాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలన్నింటినీ వేసేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇలాగా చేపలన్నింటినీ వేసేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్ని ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి చేపల కూరలో చక్కగా కనబడతాయి, తినడానికి కూడా భలే బాగుంటుందండి. చేపల పులుసులో మామిడికాయ ముక్క ఆ టేస్టే వేరు కదండి. మరి ఈ చేపల పులుసులోకి మామిడికాయ ముక్కలన్నింటినీ వేసేసుకున్నాం కదండి. దీని అంతటినీ నెమ్మదిగా ఈ విధంగా కలుపుకోవాలి. అలాగే ములంకాడ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. బెండకాయల్ని అప్పుడే వేసుకోకూడదండి, అవి వెంటనే ఉడికిపోతాయి కాబట్టి తర్వాత వేసుకోవాలి. ఇలాగా ములంకాడ అన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వాలండి. అలాగా ఉడకనిస్తే మనకి కరెక్ట్గా ములంకాడ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఫ్లేవర్స్ కూడా బాగా పడతాయి కర్రీకి. పది నిమిషాలు అయితే అయింది కదండి, మూత అయితే తీసేసాను. ఏమి స్మెల్ వస్తుందండి ఆవాల నూనెతోటి చేపల కూర అంటే ఇంకా తిరిగే ఉండదండి. దాంతో ములంకాడ బెండకాయ ఒకటి కదండి, మామిడికాయ కూడా వేసాము, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ములంకాడ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు బెండకాయలను కూడా వేసేసుకొని గరిటతో నెమ్మదిగా ఈ విధంగా కలుపుకోండి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఫోర్ ఇంగ్రీడియంట్స్ మసాలా పౌడర్ని అంతటిని ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని నెమ్మదిగా పైన కలిపేసుకున్న తర్వాత మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మన కర్రీ అయితే రెడీ అయిపోద్ది.
టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఏమి స్మెల్ వస్తుందండి, ఇంకా పౌడర్ ఒకటి వేసాం కదా, మరీ స్మెల్ వస్తుంది. బెండకాయ కూడా చక్కగా ఉడికిపోయిందండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ములంకాడ, బెండకాయ, మామిడికాయతో శీలావతి చేపల పులుసుని ఇలా చేసి చూడండి. ఒక్క పూటకే కూర అంతా ఖాళీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఆఫ్ చేసేసుకోండి, మూత పెట్టుకోండి. వేసిన ఫ్లేవర్స్ ఇంకా బాగా పడతాయి. చూసారు కదా, గుమగుమలాడే శీలావతి చేపల పులుసు మామిడికాయ, బెండకాయ, ములంకాడ వేసి చేసిన కర్రీ అండి. సూపర్ టేస్ట్ అండి, ఇంకా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా ఎంత యమ్మీ యమ్మీగా, ఎంత నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. మామిడికాయ, ములంకాడ, బెండకాయ వేసి శీలావతి చేపల పులుసుని ఒక్కసారి ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. అలాగే దించేటప్పుడు నేను వేసిన పౌడర్ కూడా ఒక్కసారి వేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి ఈ రెసిపీని షేర్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. Thank you, thank you for watching. నేను మీ స్వప్న.